Karimnagar జిల్లా దుర్శేడులో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. దుర్శేడు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో హెడ్ మాస్టరు ఛాంబర్ ముందే గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసి భయభ్రాంతులకు గురి చేశారు. మార్నింగ్ విద్యార్థులు స్కూల్కు వచ్చి చూసేసరికి అక్కడ క్షుద్ర పూజలు ఉండడంతో వాళ్ళు విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే ఉపాధ్యాయులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు వచ్చి చూసేసరికి అక్కడ పసుపు, నిమ్మ నిమ్మకాయ, కుంకుమతో అక్కడ ఒక క్షుద్ర పూజలు లాంటి ఒక సింబల్స్ వేసి ఉండడంతో అందరూ అవాక్కయ్యారు. ఎవరైతే అక్కడ క్షుద్ర పూజలు చేశారో ఆ విద్యార్థుల ముందే ఉపాధ్యాయులు అందరూ కలిసి ఆ క్షుద్ర పూజలు వేసిన స్థలాన్ని శుభ్రపరిచి అందులో ఉన్న నిమ్మకాయలను బయటకు తీసి చేతితో పట్టుకొని విద్యార్థుల ముందే ఆ నిమ్మకాయలను ఎగరవేస్తూ ఇవన్నీ అపోహలు, వీటిని నమ్మద్దు, ఇవన్నీ మూఢనమ్మకాలు, మనిషికి భయభ్రాంతులను గురి చేయడానికి మాత్రమే ఇలాంటి క్షుద్ర పూజలు చేస్తారు, వీటిని మనం నమ్మవద్దు, మన మూఢనమ్మకాలను మాత్రం నమ్మవద్దని కూడా అటు ఉపాధ్యాయులు విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీనిపై అంటే ప్రధానోపాధ్యాయున్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఇట్లాంటి దుశ్చర్యలు మేము ఖండిస్తున్నాము. దీనివల్ల సమాజానికి వచ్చే ఉపయోగం ఏమీ ఉండదు. ఇట్లాంటి నమ్మటం వల్ల మనోధైర్యం కోల్పోవడం తప్పితే ఇంకేమీ జరగదు. స్కూల్లో సీసీ కెమెరాలు లేవు సార్. విత్ ఇన్ టెన్ డేస్లో మాకు స్కూల్కి సేఫ్టీ గ్రాంట్ వచ్చింది. దాని ద్వారా సీసీ కెమెరా కూడా అమర్స్తు అమరుస్తున్నాము. కానీ సీసీ కెమెరాలు అనేది కూడా దీనికి ప్రత్యామ్నాయం అని నేను అనుకోవట్లేదు సార్. ఇది లేని దాన్ని ఇష్యూ చేసుకొని పెద్దగా ఇష్యూ చేసుకొని భయభ్రాంతులు గురి చేసి మనమే అనవసరంగా భయభ్రాంతులు ఇష్యూ చేయదలుచుకోలే. ఎవరో ఫోటో కొట్టి కూడా వైరల్ చేస్తున్నారు. అది పద్ధతి కాదని నేను వాళ్ళని వేడుకుంటున్నాను.
అయితే మొత్తానికైతే ప్రధాన ఉపాధ్యాయులు జిల్లా పరిషత్ Durishedu Z P H S high school head master కూడా అతను చెప్పాడు. అయితే ప్రధానంగా ఈ స్కూల్లో చూసుకోవచ్చు, మొత్తానికైతే ఇక్కడ రెండు వందల డెబ్బై మంది స్ట్రెంత్ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఈ స్కూల్కు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు కూడా మొత్తం లేకపోవడంతో కొందరు ఆకతాయిలు కూడా ఇక్కడ ఇక్కడ చాలామంది రాత్రి వచ్చి ఇక్కడ కొంచెం అల్లరి చేష్టలు చేస్తున్నారు. అసాంఘిక కార్యక్రమాలు కూడా ఇది అడ్డాగా మారుతుంది. దీనిపై కొంచెం అధికారులు మాత్రం దృష్టి సారించి ఇక్కడ వెంటనే కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా ఒక గేటు లాంటివి కూడా పెట్ట పెట్టినట్లయితే ఈ లోపలికి ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు కూడా ఇందులోకి లోపలికి రారని కూడా చెప్పడం జరుగుతుంది. అదో దాంతోపాటుగా స్కూలు ప్రాంగణంలో కొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే అంటే విద్యార్థులు కొంచెం వాళ్ళకు భద్రత కల్పించినట్లు ఉంటుందని కూడా వాళ్ళు కొంచెం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.